Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ ఎన్నికలలో సభ్యులుగా భారతీయ జనతా పార్టీ బలపరిచిన బీజేపీ హెడ్ క్వార్టర్స్ ఇన్ఛార్జ్ మరియు అభ్యర్థి అయిన ఉప్పలపాటి శ్రీనివాసరాజుని గెలిపించాలని ఈరోజు చిత్తూరు పర్యటనలో భాగంగా బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీ షేక్ బాబీ, బీజేపీ చిత్తూరు జిల్లా అధ్యక్షులు ఎస్ జగదీశ్వర నాయుడు, రాష్ట్ర అధికార ప్రతినిధి షేక్ బాబీ, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి అట్లూరి శ్రీనివాసులు, జిల్లా ఉపాధ్యక్షులు రవికుమార్, సీనియర్ నాయకులు advocate Jayakumar, S C corporation director Babu, మాజీ మైనార్టీ మోర్చా జిల్లా అధ్యక్షులు రెహమాన్, పూతలపట్టు మండల అధ్యక్షులు ఎం ప్రసాద్, నాయకులు రెడ్డి మస్తాన్, ముస్తాక్, హేమంత్ మంగళవారం చిత్తూరులో హోటల్లో అడ్వకేట్లతో సమావేశం నిర్వహించారు.
బార్ కౌన్సిల్ ఎన్నికల సందర్భంగా నేను అన్ని జిల్లాలు పర్యటన చేస్తూ ఈ రోజున చిత్తూరు జిల్లా చిత్తూరు బార్ అసోసియేషన్ లో న్యాయవాదులందరూ కూడా కలవటం జరిగింది. బార్ కౌన్సిల్ ఎన్నికల్లో నాకు శ్రీనివాసరాజు ఉప్పలపాటి, నేను బార్ కౌన్సిల్ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాను. నాకు ప్రథమ ప్రాధాన్యత ఓటు వేయవలసిందిగా సోదర న్యాయవాదులందరినీ కూడా ఈ రోజు నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. అన్ని జిల్లాల్లో తిరుగుతున్నప్పుడు బార్ కౌన్సిల్ సందర్భంగా, ఎన్నికల సందర్భంగా అనేక విషయాలు నా దృష్టికి వచ్చినాయి. లా నేస్తం ఇది పదివేల రూపాయలు మరి పెంచాలి రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి త్వరితగతంగా యువ న్యాయవాదులకి మరి వచ్చే విధంగా కృషి చేయాలని అని చెప్పి నాకు రావటం, దానికి నేను కృషి చేస్తానని చెప్పి కూడా మరి చెప్పడం జరిగింది. అలాగే కేంద్ర ప్రభుత్వంతో కూడా మాట్లాడి మరి అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్, అలాగే హెల్త్ ఇన్సూరెన్స్ విషయంలో కూడా నేను కేంద్ర ప్రభుత్వం సానుకూలంగా ఉంది, అది కూడా త్వరితగతంగా తీసుకొచ్చే విధంగా నేను ప్రయత్నం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయటం. అలాగే హెల్త్ ఇన్సూరెన్స్ రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి కూడా చేయవలసిన పనులు కూడా రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి కూడా నేను కృషి చేస్తాను. ఈ బార్ కౌన్సిల్ యొక్క మరి ప్రతిష్ట పెంపొందించే విధంగా పనిచేస్తాను. అలాగే మరి అడ్వకేట్స్ దానిలో కూడా మరి హౌస్ సైట్స్ విషయంలో రాష్ట్ర ప్రభుత్వంతో సంప్రదించి బార్ కౌన్సిల్లో మరి అన్ని జిల్లాల్లో కూడా అడ్వకేట్స్ కి హౌస్ సైట్స్ కూడా మరి వచ్చే విధంగా కృషి చేస్తాను. అలాగే మరి పెన్షన్ విధానానికి రిటైర్మెంట్ అయితే మరి డబ్బులు కుటుంబ సభ్యులకి అలాగే వారికి కూడా ఇవ్వటానికి కొంత డిలే జరుగుతుంది, కొంత ఇబ్బందులు అవుతున్నాయి. దీన్ని అమౌంట్ పెంచే విధంగా దాన్ని అలాగే పెన్షన్ సిస్టమ్ లో కూడా అరవై సంవత్సరాలకి, అరవై ఐదు సంవత్సరాలకి, డెబ్బై సంవత్సరాలకి అలా వచ్చే విధంగా కూడా బార్ కౌన్సిల్లో ఒక రూల్స్ ప్రకారం ఆలోచించి ఆ సోదర న్యాయవాదులందరికీ కూడా కమిటీ వేసి దీన్ని బార్ కౌన్సిల్లో ఇంప్లిమెంట్ చేసే విధంగా కూడా నేను కృషి చేస్తానని చెప్పి నేను హామీ ఇవ్వటం. అలాగే బార్ కౌన్సిల్ మీద గతగా బార్ కౌన్సిల్ మీద కొన్ని అంటే అసంతృప్తి ఉన్నమాట వాస్తవం. వృత్తిని నమ్ముకున్న న్యాయవాదులకి అన్యాయం జరగకుండా బార్ కౌన్సిల్ వ్యవహరించాలా అనే డిమాండ్ మరి సోదర న్యాయవాదుల్లో కనిపిస్తున్నది. లాబీయింగ్ కానీ ఇన్ఫ్లుయెన్స్లు కానీ జరగకుండా చూడాల్సిన బాధ్యత బార్ కౌన్సిల్ మీద ఉంది. ఆ బార్ కౌన్సిల్ ప్రతిష్ట పెంపొందించే విధంగా ఎవరైతే వృత్తిని నమ్ముకున్న వాళ్ళో న్యాయవాదులకి మరి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మరి వాళ్ళ యొక్క ఆ వృత్తిలో నైపుణ్యం పెంపొందించే విధంగా బార్ కౌన్సిల్ మరి వ్యవహారం చేయాలా. దీని విషయంలో మరి సోదర న్యాయవాదులందరూ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా బార్ కౌన్సిల్ మెంబర్గా నేను పనిచేస్తాను, కృషి చేస్తాను అని చెప్పి ఈ సందర్భంగా సోదర న్యాయవాదులందరూ కూడా మరి నా వైపు నుంచి చెప్పడం జరిగింది. నాకు చిత్తూరు దానిలోను అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నలభై వేల మంది అడ్వకేట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ప్రథమ ప్రాధాన్యత ఓటు శ్రీనివాసరాజు ఉప్పలపాటి అనే నాకు వేసి నన్ను గెలిపించవలసిందిగా ఆ సోదర న్యాయవాదులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఫిబ్రవరి పదమూడు ఎన్నికలు జరుగుతున్నాయి. అన్ని బార్ అసోసియేషన్ ఎక్కడెక్కడ ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి వారి అసోసియేషన్ లోనే ఓటు వేసి ప్రథమ ప్రాధాన్యత ఒకటి నుంచి ఇరవై ఐదు వరకు ఓట్లు వేసుకోవచ్చు. వన్ టూ త్రీ అని చెప్పి రాయవలసిన అవసరం ఉంది. కాబట్టి ఆ విధంగా ప్రథమ ప్రాధాన్యత వన్ ఓటు ఓఎన్ఈ వన్ అని చెప్పి రాసి నన్ను గెలిపించవలసిందిగా సోదర న్యాయవాదులను కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.